మీ అందరికీ తెలిసిందే, పార్కిన్సన్స్ అంటే బ్రెయిన్లో డోపమిన్ ప్రొడక్షన్ తగ్గడం, దానివల్లనే ఈ మూమెంట్స్ కోఆర్డినేషన్ తప్పి పార్కిన్సన్స్ డిసీజ్ వస్తుంది. సో పార్కిన్సన్ డిసీజ్ గురించి డీటెయిల్డ్ వీడియో చేశాను, అది మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. కానీ ఈ వీడియో ఏంటంటే ఏ ఫుడ్స్ తినొచ్చు, ఏ ఫుడ్స్ తినకూడదు. The best food for Parkinson's ఏంటంటే Indian gooseberry, amla. It's super fruit అనమాట. దాంట్లో iron, magnesium, potassium, high vitamin C. It is considered as one of the best fruit for Parkinson's అంటారు. అదే కాకుండా బెర్రీస్, దాంతోపాటు kale, broccoli, basically foods rich in high antioxidants తీసుకోవాలి పార్కిన్సన్స్లో. తర్వాత అదే కాకుండా nuts and cold pressed olive oil. ఎందుకు ఇది తీసుకోవాలంటే హెల్దీ ఫ్యాట్స్ బాడీకి వస్తాయి అన్నమాట. ఇంకా నట్స్లో best 3 nuts for Parkinson's ఏంటంటే walnuts, almonds and flax seeds. My favourite nut, king of nuts ఏంటంటే వాల్నట్. వాల్నట్ షేప్ చూస్తే మీకు తెలుస్తుంది, బ్రెయిన్ షేప్లో ఉంటుంది. సో దాన్ని బట్టి మీకు అర్థమవుద్ది అది బ్రెయిన్ హెల్త్కి చాలా ఉపయోగకరం అని. నా పేషెంట్స్కి at least 6 to 8 walnuts every day తీసుకోమని చెప్తాను. నెక్స్ట్, నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళు ఫిష్ను ప్రిఫర్ చేయండి, ఎందుకంటే high in omega 3 fatty acid rather than red meat కన్నా fish always preferable. Next, Parkinson's పేషెంట్స్లో constipation ఉంటుంది అనమాట. అందుకనే మీరు foods rich in high fiber ఉన్న ఫుడ్స్ తీసుకోవాలి. అంతేకాకుండా 3 to 4 litres of water every day కన్సిస్టెంట్గా తాగాలి. ఇవన్నీ మంచి హ్యాబిట్స్ అన్నమాట. ఇంకా ఏమి తినకూడదు ఆల్రెడీ చెప్పాను. రెడ్ మీట్ అన్నది అవాయిడ్ చేయాలి. Processed food, anything processed food like fast foods, junk foods, deep fried foods completely no అనమాట. షుగర్ ఉన్న ఫుడ్స్ కంప్లీట్లీ మీరు అవాయిడ్ చేయాల్సిందే. అండ్ ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ నా ముందు వీడియోస్లో ఆల్రెడీ చెప్పాను. ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ వలన డిమెన్షియా రిస్క్, కాగ్నిటివ్ డిక్లైన్, మతి మరుపు ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఇవి కంప్లీట్గా పార్కిన్సన్స్కి అవాయిడ్ చేయాలి. హెల్దీ ఫుడ్ తినండి, హెల్దీగా జీవించండి. And if you find this information useful, do like, subscribe and share this video. Thank you.